ఓపిక నేనెక్కడో ఎప్పుడో రాసిన ఒక ముక్క. అప్పుడొచ్చిన శీర్షిక ఈ ఓపిక సరైనదేనా? ఊరికంతా అప్పిగాడు లోకువా, అప్పిగానికి నేను లోకువా అన్నాడట ఆయన ఎవరో. అప్పిగానికి తాను ఊరికి లోకువైతేనే అన్న బాధ లేదు, తనకు కూడా ఎవరో ఒకరు లోకువైతే చాలు. ఇది ఒక అప్పిగానికి మాత్రమే సంబంధించిన విషయం కానే కాదు. మన దేశంలో అందరి మనస్తత్వం ఇట్లాగే ఉంటుంది. తుల్య నిందా స్తుతిర్మౌనే అనగలిగిన దేశం మనది. రాజపూజ్య రాజావమానాలు గ్రహచారం కొద్దీ వచ్చేవి మాత్రమే అనుకోగలిగిన మంచి సంప్రదాయం మనది. దూషణ భూషణ తిరస్కారాలకు చలించని గట్టి మనుషులం మనమంతా. అవమానం భరించినందుకు కొంప మునగకపోవచ్చు, కానీ అన్యాయాన్ని కూడా అంతే సులభంగా భరించడం మనకు అలవాటైంది. దాంతో కొంచెం తంటా ఉంది. రాజకీయాల్లో తప్ప ఓడిపోయిన వారికి ఎవరికి కోపం రాదు. అందుకే మన వాళ్ళు ఆటల్లో కూడా జల్సాగా ఓడిపోయిన తరువాత పార్టీ చేసుకోగలరు. కచేరీలో వ్యాజ్యం పోయి ఇల్లు గుల్లైనా పర్వాలేదు, చివరకు కూరగాయలు పుచ్చు వెంటగడితే ఎందుకిలా అని అడిగే సత్తా లేదు. అన్నిటికీ ఒకటే ఊరడింపు. ప్రారబ్ధమిట్లుండగా ఒరులనన పని లేదు త్యాగరాజయ్య వారే అన్నారు. కర్మం అలా ఉంటే ఎవరు మాత్రం ఏం చేయగలుగుతారు లేదు అని సర్దుకుపట్టుకుపోవడం. అడిగితే తంతారేమోనన్న భయం కూడా ఓ మూలన కొంత లేకపోలేదు. అంతా కలిపితే తాత్పర్యం ఒకటే, అవసరం లేని వాళ్ళు కూడా అన్యాయం చేయడానికి అడుగు ముందుకేస్తారు. జంట నగరాల్లో ఆటో వాళ్లతో మాట్లాడడానికి ప్రయత్నించిన వారందరికీ తప్పకుండా ఒక అనుభవం అయ్యే ఉంటుంది. పూర్వజన్మలో యక్షులు గంధర్వులుగా విమానాల్లో తిరిగి ఏదో శాపం కారణంగా భూలోకం మీదకు వచ్చిన జాతి వారు తమ విమానాలను రథాలను మర్చిపోలేక ఆటోలు నడుపుతున్నారని ఒక పెద్ద మనిషి చెప్పారు. అది అక్షరాలా నిజమనిపిస్తుంటుంది. వారు మీరు అడిగిన చోటికి వస్తానంటే గొప్ప అనుగ్రహం ప్రసాదించినట్టే లెక్క. ఆ రథంలో కూర్చున్న తరువాత మొదలవుతుంది అసలు కథ.
మీటరు 2 కిలోమీటర్ల దూరం దాటకముందే తిరగడం మొదలవుతుంది. అప్పుడో ఇప్పుడో మాత్రమే ఆటో ఎక్కే వాళ్ళకి ఈ రహస్యం తెలియదు. నిత్యము ఎక్కే వాళ్ళకు కూడా అంత ధ్యాస ఉండదు. ఉన్నా ఏమో చూద్దాంలే అని ఊరుకుంటారు. ఆ తరువాత ఆ మీటరు ఆటో చక్రాల కంటే వేగంగా తిరగడం మొదలవుతుంది. వెళ్ళవలసిన చోటికి చేరిన తరువాత చూస్తే భయం పుట్టే అంకె ఒకటి కనబడుతుంది. మామూలుగా 20 రూపాయలయ్యే చోటికి 22 నుంచి ఆ పైన ఎంతైనా అయి ఉంటుంది. నిన్ననెప్పుడో 20 కదా అయ్యింది అని అంతరాత్మ ఘోషించింది అనుకోండి, ఇక జరిగిన అన్యాయానికి తోడు అవమానం కూడా సిద్ధంగా ముందు నిలుచుంటుంది. నీ మొహానికి నీవెప్పుడైనా ఆటో ఎక్కావా అనిపించుకున్న ఆశ్చర్యం అవసరం లేదు. మంచితనం మీద నమ్మకం గల గంధర్వుడైతే ఏం చేయమంటావు, పెట్రోల్ బంకు వాళ్ళు ఆటో సొంతదారు నన్ను అన్యాయం చేస్తుంటే చూస్తూ ఊరుకోలేక నేను నిన్ను అన్యాయం చేస్తున్నాను, నీవు వెళ్ళి మరెవరినైనా వెదికి వాళ్లను నీ ఇష్టం వచ్చినంత అన్యాయం చెయ్యి అని ఉచితంగా ఒక సలహా పడేసి బతుకుదారి గురించి విడమర్చి చెప్పిన యోగి లాంటి కటాక్ష వీక్షణం ఒకటి మన మీద పడేయవచ్చు. ఉండనే ఉందిగా మన తాత్వికత. దాన్ని కొంచెం భయాన్ని మేళవించి అంతకన్నా ఫిలసాఫిక్ నవ్వు ఒకటి పెదవులకు అంటించుకుని జేబులో లేదా పర్సులో చేయి పెట్టక తప్పదు. గంధర్వులు పూర్తి రూపాయలే గాని చిల్లర్లు పుచ్చుకోరనే సత్యం ఒకటి ఆ తరువాత ఘట్టంలో ఎదురవుతుంది. ఓ ఫలానా అంకె మీద ఎంత చిల్లరైనా సరే ఆ తరువాతి రూపాయికి పూర్తి చేసి ఇవ్వాలన్నమాట. చిల్లర గాని చేతిలో కనబడిందంటే మన పరిస్థితి పురుగు కంటే కనకష్టం అవుతుంది. రూపాయలు 2 రూపాయలు సాధారణంగా ఉండవు గనుక ఓ పెద్ద నోటు గాని బయటికి వచ్చిందంటే కథ మరో అంచె ముందుకు పోతుంది. గంధర్వుల దగ్గర చిల్లర ఉంటుందనుకోవడం నిజానికి మన మూర్ఖత్వమే అయినా ఆ విషయం మనకు తెలిసే పద్ధతి చాలా బాగుంటుంది. మొత్తానికి కొంత అదనపు ఖర్చు, కొంత అన్యాయం, మరికొంత జ్ఞానోదయంతో యాత్ర ముగుస్తుంది. తెలివి తక్కువ కొద్దీ నోరు చేసుకోవడానికి పూనుకుంటే ఎదురుగా తిట్లు రావన్న గ్యారంటీ లేదు. పోలీసులకో మరొకరికో ఫిర్యాదు చేయాలనుకోవడం కన్నా తెలివి తక్కువ పని ఇంకొకటి ఉండదు. ఈ దేశంలో రక్షకులు అనుకున్న వారంతా దొంగలతో గట్లు పంచుకునేవారే గాని మామూలు మనిషి మాట వినేవారు కారన్నది అనుభవంగా తెలిసిన సత్యం. ఈ ఆటోల మీటర్లకు బాధ్యులైన శాఖ వారు తెలిసి తెలిసి ఆ మీటర్లలో 10 నుంచి 40% దాకా ఎక్కువ చూపించే పద్ధతికి తోడ్పడుతున్నారని ఎంతమందికి తెలుసు? తెలిసిన వాళ్ళు మాత్రం ఏం చేయగలుగుతున్నారు? అంతా మోసం, అంతా అన్యాయం, అంతా మన కర్మం.
తిరువనంతపురంలో కనిపించిన ప్రతి ఆటో మీద కోర్టు కేసు చేసి మొత్తం గంధర్వులందరికీ సింహస్వప్నంగా మారిన ఒక మిత్రుని గురించి నాకు తెలుసు. కానీ ఒక మనిషి కొన్ని వేల మందితో, అది కూడా అధికారుల అండగల వారితో పోరాడగలగడం అసాధ్యమని వేరే చెప్పాలా? అన్యాయం గురించి గొంతెత్తడం కన్నా అన్యాయమైన పైన మరొకటి లేదనేది మన అనుభవం. పోలీస్ స్టేషన్కు వెళ్ళడం కంటే వ్యభిచార గృహానికో కల్లుపాకకో వెళ్ళడం గౌరవంగా ఉంటుంది అనుకునే పరిస్థితి మనది. ఇక కోర్టుకు వెళ్ళడం అంత తక్కువదనం మరొకటి లేదు. న్యాయం కోసం ఆ చోట్లకు వెళ్ళినా అది దొరికే వీలుండదు. ఒకవేళ ఉంటే ఆ న్యాయం దొరికే లోపల దాని అవసరం తీరి కాలం గడిచిపోయి ఉంటుంది. ఇంతకు అన్యాయం చేసేది వీళ్ళు మాత్రమేనా అనేది అసలైన ప్రశ్న. ఒకరు అన్యాయం చేయడానికి 100 మంది కారణమవుతున్నారు. పెట్రోల్ వాళ్ళు తక్కువ పోస్తారు, తూచే వాళ్ళు తక్కువ తూస్తారు, కొలిచి ఇచ్చేవాళ్ళు తక్కువ కొలిస్తే కొలిచి తీసుకునే వాళ్ళు మాత్రం ఎక్కువ కొలుస్తారు. జనాభా వాళ్ళు వచ్చినప్పుడు ఇంట్లో ఉండే మనుషుల సంఖ్య ఒకటైతే రేషన్ కార్డు వాళ్లకు చెప్పే సంఖ్య ఇంకొకటి. పుచ్చుకునే చోటికి వచ్చేటప్పటికి మొత్తం కుటుంబం అటు ఊళ్ళోనూ ఉంటుంది, ఇటు పట్నంలోనూ ఉంటుంది. చిన్న చితక అన్యాయం భరించడం గొప్ప కాదనుకుంటే పొరపాటే. అందరూ ఇదే పని చేస్తే రేషన్ ఇచ్చే వాళ్ళ లెక్కలో దేశ జనాభా రెండింతలే కనిపిస్తుంది. అందాల్సిన తిండి నిజంగా అవసరమైన వారికి అందనే అందదు. సర్కారు వారు బడి కట్టిస్తారు, దానికింత ఖర్చయిందని ఒక లెక్క చూపుతారు. ఆ బడిని కట్టిన గుత్తేదారు ఆ పక్కనే బడికి ఆరంతలుండే బంగ్లా కట్టుకుంటాడు. అందరికీ ఆ బంగ్లా కట్టడం ఎట్లా వీలైందనేది తెలిసే ఉంటుంది. కానీ ఎవ్వరూ గొంతెత్తరు. అది మన పని కాదని అందరూ అనుకుంటారు. బంగ్లా కట్టడం మన పని కాదు కనుక అది ఎక్కడి నుంచి వచ్చిందని అడగడము మన పని కాదు. అది ప్రజాధనం అన్నమాట ఎవరికి గుర్తు కూడా రాదు. కరకలరాడే రూపాయి నోట్లు పోసిన చోట జరిగే అన్యాయాన్ని గురించి గొంతెత్తే ధైర్యం లేని వాళ్ళు ఈ రకమైన ప్రజాధనం గురించి మాట్లాడవచ్చని అనుకోవడం కూడా ఉండదు. కొనుక్కొచ్చిన గుడ్డ వారం రోజుల్లో రంగిపోయి ఉతుకుతుక్కు జానుడు పొట్టిదైతే మరో దేశంలోనైతే ఆ ఫలానా కంపెనీ మీద నష్టపరిహారానికే కాక కలిగిన మానసిక క్షోభకు కూడా వెలకట్టి దావా వేస్తారట. కంపెనీ వారు కూడా కిక్కురు మనకుండా ఆ సొమ్మేదో ఇచ్చి అందుకు కారణమైన సరుకును దుకాణం నుంచే తొలగిస్తారట. ఎవ్వరు చేసినా అన్యాయం అన్యాయమే. అడిగే దిక్కు లేకపోతే అది అలాగే పెరుగుతూనే ఉంటుంది మరి.